డాక్టర్ రమేష్ బాబు గారు, వేదిక ముందు ఉన్న తెలుగు భాష మీద బ్రహ్మాండమైన కృషి చేస్తున్నటువంటి గారపాటి ఉమామహేశ్వరరావు, ఇంకా అనేక మంది అనేక రంగాల సంస్థల పెద్దలు, అందరికీ నమస్కారం. బాలబాలికలందరికీ ఆశీస్సులు. ఈ అమరావతి బాలోత్సవం ఇప్పటి వరకు ఇవాళ ఏడోది కాక ఆరు జరిపాం. మా బాలోత్సవంలో ఒక టీం మెంబర్గా, ఒక ఉపాధ్యక్షురాలుగా ఉన్నటువంటి, కార్యదర్శిగా ఉన్నటువంటి జ్యోత్స్న గారు రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. చాలా కొరత ఏర్పడింది. ఆమె జ్ఞాపకార్థం ద్వారం దగ్గర ఆమె చిత్రపటాన్ని పెట్టి జోహార్లు అర్పించాం. గత బాలోత్సవంలో దేశభక్తి అనే అంశం మీద థీమ్గా తీసుకున్నాం. పెద్దలంతా వినాలి. ఇటువంటి థీమ్ తీసుకోవడం ద్వారా బాలబాలికలు మంచి భావాల్ని ప్రవేశపెట్టేదానికి ఆ థీమ్ ఉపయోగపడుతుంది. ఈ బాలోత్సవంలో ప్రగతికి మార్గం శాస్త్ర విజ్ఞానం అనే అంశం తీసుకుని దాదాపు పది వేదికలకి శాస్త్రవేత్తల పేర్లు పెట్టాం. గమనించారా పిల్లలందరూ? మీరు కార్యక్రమాలు చేసిన చోట ఆ పేర్లు చూసారా? ఆ రకంగా శాస్త్ర విజ్ఞానం అభివృద్ధి అయితే మన భారతదేశం ఎంతో ముందుకెళ్తుంది. కాబట్టి మన పిల్లల్లోంచి డాక్టర్లు, ఇంజనీర్లే కాదు, శాస్త్రవేత్తలు కూడా తయారు కావాలి. ఆ రకంగా శాస్త్ర విజ్ఞానం మీద కనుక దృష్టి పెడితే గొప్ప మేధావులు తయారవుతారు. కాబట్టి ఆ ఉత్తేజం పొందేదానికి ఆ పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా రేపు రానున్న రోజుల్లో కూడా తెలుగు భాష, మన మాతృభాష తగ్గిపోతూ ఉంది. మాతృభాష జీవ జీవితం కోసం భాష, మన తల్లి, తండ్రి, సమాజం, మన చుట్టూ ఉన్న ప్రజలు మాట్లాడే భాష, ఈ భాషని నిలబెట్టుకోవాలి, దీని ఔన్నత్యాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా ఉపాధి కోసం ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. పూర్వం మన శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు అనేక మంది మాతృభాషలో చదివి తర్వాత వాళ్ళు ఇంగ్లీష్లో కూడా ఎక్స్పర్టైజ్ అయ్యి వాళ్ళు ప్రపంచ విజ్ఞానాన్ని కూడా తెలుసుకునేటువంటి ఉదాహరణలు మనకు తెలుసు. అందుకని ఇంగ్లీష్కు వ్యతిరేకం కాదు, మాతృభాషలో చదవటం, రాయటం అందరికీ రావాలి ముందు. ఇవాళ ఏమవుతుంది, తెలుగులో తప్పులు, ఇంగ్లీష్లో తప్పులు, ఇది రాట్లా అది రాట్లా. ఆ విధంగా ఉన్న పరిస్థితుల్లో తెలుగు భాష ఔన్నత్యాన్ని కాపాడుకోవడానికి మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మన పిల్లలు జాతీయ సంపద. ఏ దేశంలో అయినా ఆ దేశం అభివృద్ధి కావాలన్నప్పుడు విద్య అభివృద్ధి కావాలి. విద్య ఇవాళ క్లాస్ రూమ్ ఎట్లా తయారైందంటే డబ్బులు పెట్టి కొనుక్కునే రూమ్గా తయారైంది. క్లాస్ రూములో పిల్లలకి ఎన్నో రకాల పాటలు, ఎన్నో రకాల విద్యలు నేర్పాలి మనం. నేను ఎందుకు ఈ పుస్తకం తీసుకొచ్చానంటే, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, సోదరులారా వినండి, బాలల అకాడమీని పెట్టి బాలలకి ఎన్ని రకాల ప్రక్రియలు నేర్పవచ్చు అనే దాని మీద ఒక మేధావులతో కమిటీ వేస్తే ఆ కమిటీ వాళ్ళు ఈ పుస్తకం రిలీజ్ చేశారు. ఇవాటి వరకు బాలల అకాడమీ అనేది ఉందని ఎవరికన్నా తెలుసా? నాకైతే తెలియదు. డెబ్బై ఏడులో పెట్టారు అది.
బాలలు డెబ్బై నాలుగు లక్షల మంది ఉన్నారు. వాళ్ళకి ఎందుకని ఒక అకాడమీ పెట్టకపోతే వాళ్ళు ఎట్లా అభివృద్ధి అవుతారు అనేది మన ప్రశ్న. ఈ బాలల అకాడమీలో ఏ అంశాలు ఉన్నాయి, ఎన్ని అంశాలు ఉన్నాయి బాలలకు నేర్పేదానికి? ఇవాళ లక్ష్మణ్ చెప్పినట్టుగా ర్యాంకులు మార్కులేనా? ఇవాళ జీవిత చరిత్రలో, దేశ చరిత్రలో ఉన్న ఈ బుక్లో ఆటలు, సాహిత్యం, గేయాలు, విజ్ఞాన శాస్త్ర గ్రంథాలు, కథలు, నాటికలు, గ్రంథాలయాలు, చిత్రకళ, చలనచిత్రాలు, రంగస్థల కళలు, గేయ కథలు, ఆరోగ్యం, బాల సంఘాలు, కార్టూన్లు, పాటలు, పిల్లల నవలలు, బాల సాహిత్యం మీద కృషి చేసిన వైతాళికులు, ఇన్ని నేను ఇంకా చదివింది ఇరవై నలభై యాభై అంశాల మీద ఈ పుస్తకంలో ఒక థీసిస్, ఒక దాని యొక్క వివరణ అంతా కూడా రాయటం జరిగిందనమాట. అందుకని ఇప్పుడు ఈ బాలోత్సవం తరపున పౌర సమాజం నుంచి బాలల అకాడమీ పెట్టాలి రాష్ట్ర ప్రభుత్వం పెట్టి బాలలకు అవసరమైన ఈ సాహిత్య ప్రక్రియ అంతా కూడా అందుబాటులో ఉండేటట్టుగా చేయాలని చెప్పి మనం కోరాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే రాష్ట్ర వ్యాప్తంగా బాలోత్సవాలు విస్తరించాలనుకున్నాం. మన డాక్టర్ వాసిరెడ్డి రమేష్ బాబు గారు, కాకినాడ క్రియా పిల్లల పండుగ జగన్నాథరావు గారు, అమరావతి బాలోత్సవం అందరం కలిపి ఈ బాలోత్సవాలు డెబ్బై నాలుగు లక్షల మంది పిల్లలు ఉన్నటువంటి హై స్కూల్ పిల్లలు ఉన్నటువంటి మన రాష్ట్రంలో యాభై డెబ్బై వంద చోట్లకి ఈ బాలోత్సవాన్ని విస్తరింపజేయాలనేది, ఈ నినాదంతో విస్తరింపజేయాలనేది మా కోరిక. అదేవిధంగా ఇవాళ సైన్స్ ఎగ్జిబిషన్లు పెట్టారు. వర్షపు నీరు వృధా కాకుండా ఎట్లా ఇంట్లో వినియోగించవచ్చు అనేది ఒక దాంట్లో ప్రాజెక్టులో చూపించారు. తక్కువ ఖర్చుతో ఇంట్లో ఎట్లా శుభ్రం చేసుకోవచ్చు అనేది ఒక ప్రాజెక్ట్ చూపించారు. ఇటువంటి ఎన్నో సృజనాత్మకమైనటువంటి ఆలోచనలు ఈ ప్రాజెక్టుల ద్వారా బయటకు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా నాటకీకరణ అనే కొత్త ప్రక్రియ పెట్టాం ఈ సంవత్సరం. అందుట్లో చూడండి, కేవలం పిల్లలు ఆడి పాడి డ్యాన్స్ చేయటం కోసమే బాలోత్సవం అనుకుంటున్నారు కొంతమంది. కాదు, సమాజాన్ని మేల్కొల్పేదానికి, సమాజంలో ఉన్న రుగ్మతల్ని మనం ప్రజల్లో ఒక చైతన్యం పౌర సమాజంలో తీసుకురావడానికి. ఇవాళ చూడండి ఎన్ని సమస్యలు మనం వెన్నాడుతూ ఉన్నాయో. మాదక ద్రవ్యాలు, స్త్రీ పురుష లింగ వివక్ష, స్త్రీల మీద దాడులు, మద్యం దుష్ఫలితాలు, మద్యం పాటలు, అబ్బో ఎన్ని రకాల మద్యం షాపులు వచ్చేస్తున్నాయి. అదేవిధంగా మూఢనమ్మకాలు, శ్రమ యొక్క గొప్పతనం, శ్రమించాలి ఎవరైనా సరే, ఆ శ్రమ యొక్క ఫలితం శ్రమించిన వ్యక్తికి దక్కాలి, అది శ్రమ యొక్క జీవనం అంటే. ఆ అంశం అంటరానితనం ఉండకూడదు ఈ ఆధునిక సమాజంలో, అదొక అంశం. పర్యావరణాన్ని కాపాడుకోవటం, కల్తీ ఆహారం, పిల్లలంతా కూడా అనేక రకాల బయట తింటా ఉన్నారు, అన్ని రంగులు కల్తీ ఆహారం. మంచి ఆహారం ఎక్కడుందో ఎవడికి తెలవట్లా, మంచి పాలు ఎక్కడ లభ్యమవుతాయో ఎవడికి తెలవట్లా, మంచి మాంసం ఎక్కడ దొరుకుతుందో కూడా తెలవట్లా, మంచి కూరగాయలు ఎక్కడ దొరుకుతున్నాయో తెలవట్లా. ఆ విధంగా కల్తీ మయమైపోయింది సమాజం అంతా. ఏమైపోతుంది మన జనరేషన్? అందుకని ఇది చిన్ననాటి నుంచే ఇటువంటి మంచి భావాలు నేర్పాలని నాటకీకరణలో ఈ ప్రక్రియలన్నీ కూడా పెట్టడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు మనం పౌర సమాజం నుంచి బాలల్ని బాలలకు అవసరమైన టీచర్లు నియమించాలి. ఇప్పుడు ఇన్ని రకాలు పెట్టాం కదా, మరి టీచర్ లేరి, డ్రాయింగ్ టీచర్ లేరి, డ్యాన్స్ నేర్పే టీచర్ లేరి, డ్రిల్ టీచర్ లేరి, స్కౌట్స్ ఎన్సీసీ సంబంధించి నేర్పేవాళ్ళు లేరి, గ్రంథాలయాలు ఎక్కడ నడుస్తున్నాయి స్కూళ్ళల్లో? మరి విజ్ఞాన గ్రంథాలయాలు చదివిన గ్రంథాలయంలోకి వెళ్ళి చదివినటువంటి వాళ్ళే ప్రపంచ మేధావులు, భారతదేశ మేధావులు అయ్యారు. అందుకని వీటన్నిటి మీద రాష్ట్ర ప్రభుత్వం బాలల అకాడమీని పెట్టాలనేది మన డిమాండ్గా మనం కోరుతా ఉన్నాం. అదేవిధంగా జిల్లాల్లో కూడా బాలల అకాడమీ పెట్టాలని చెప్పి డిమాండ్తో మనం ముందుకెళ్తున్నాం. అందుకని ఇందుట్లో శాస్త్ర విజ్ఞానం పెంచాలి, ప్రగతి బాట వేయాలనే స్లోగన్తో జరిగిన ఈ బాలోత్సవంలో పెద్ద సంఖ్యలో బాలబాలికలు పాల్గొన్నారు. అంతేకాదు, ఇంకొక మంచి అంశం ఏంటంటే ఇక్కడ అనేక సంస్థల వాళ్ళు వచ్చి మీరు బాలోత్సవం ఇంకా బాగా జరపండి, మా సహకారం ఉంటుందని అనేక మంది వ్యాపార వాణిజ్య రంగాల వాళ్ళు, సేవా రంగం, విద్యా సంస్థల వాళ్ళు అందరూ కూడా వచ్చి దీవించారు. కాబట్టి భవిష్యత్తులో బాలలదే ఈ సమాజం, బాలను అభివృద్ధి చేయటమే మన పని అనేటువంటి లక్ష్యంతో ముందుకు సాగాలని, ఈ సహకారాన్ని కొనసాగించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.